లార్డ్. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చూసుకుందాము. తాను అతన్ని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసలెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు కన్నీటితో ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఎంతో పోరాడుతా ఉన్నాడు. ఆయనకున్న కష్టాలను బట్టి, శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి, భయమును బట్టి, ఆందోళనను బట్టి ఆయనకున్న ఒంటరితనంలో దేవునికి మొరపెడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న నీవు ఒంటరితనంలో ఉన్నావేమో, భయంలో ఉన్నావేమో, ఆందోళనలో ఉన్నావేమో, కష్టాల్లో ఉన్నావేమో, శ్రమల్లో ఉన్నావేమో, చెప్పుకోలేని బాధలో ఉన్నావేమో, నీవు ప్రార్థనలో పోరాడాలి. నీవు ప్రార్థనలో దేవుణ్ణి వేడుకోవాలి. నీవు దేవుణ్ణి అడగాలి. దేవుడు నీకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. యాకోబు పరిస్థితిని ఆలోచన చేస్తే మరి తండ్రి ఇంటి నుంచి పారిపోయి మామ దగ్గరికి వెళ్ళినాడు. మామ దగ్గర ఎన్నో కష్టాలు అనుభవించి తిరిగి తండ్రి ఇంటికి వెళ్తా ఉన్నాడు. మార్గ మధ్యలో అన్న అయిన ఏశావును కలుసుకొని సమాధాన పడదాము అనుకున్నాడు. కానీ ఏశావు నాలుగు వందల మంది జనాలను వేసుకొని వస్తున్నాడు అయ్యా అన్న ఇన్ఫర్మేషన్ యాకోబు తెలిసినప్పుడు ఎంతో టెన్షన్ పడుతున్నాడు. మరి ఆ టెన్షన్లో మరి తన మందలో తన యొక్క పిల్లలు, భార్యలందరినీ ఒక దగ్గర ఉంచి రెండు భాగాలుగా చేసి తాను ఒక్కడే ఒక ప్రాంతంలో ప్రార్థనలో పోరాడుతా ఉన్నాడు. మరి అతను పెనుగులాడుతున్నప్పుడు ఒక వ్యక్తి మరి ఆయనతో పెనుగులాడుతా ఉన్నాడు. ఆ వ్యక్తి మరి యేసుక్రీస్తు ప్రభువారే అయ్యుండొచ్చు, లేదా ఒక దేవదూత అయ్యుండొచ్చు. దేవునికి ప్రతినిధిగా ఉన్న వ్యక్తి మరి ఇతనితో పోరాడుతా ఉన్నారు. మరి ఇతను ఆ వ్యక్తిని గెలుస్తా ఉన్నాడు. అంటే మరి ఆ వ్యక్తిని ఆ ఎంతో విజ్ఞాపన చేసి ఆ వ్యక్తిని బలవంతం చేస్తున్నాడు. ఎలా ఇతను పోరాడుతున్నాడు? కన్నీటితో పోరాడుతున్నాడు. హోషేయ గ్రంథంలో పన్నెండో అధ్యాయం మూడవ వచనంలో రాయబడ్డట్లు కన్నీటితో విజ్ఞాపనతో పోరాడుతున్నాడు. పోరాడడం అంటే గొడవడడం కాదు, కన్నీటితో విజ్ఞాపనతో ప్రార్థన చేస్తా ఉన్నాడు, బతిమలాడుకుంటున్నాడు. అయ్యా నన్ను దీవించు తండ్రి, యేసయ్యా ప్రభువా నన్ను కాపాడు తండ్రి శత్రుల బారి నుంచి అని కాళ్ళు పట్టుకొని విడవట్లేదు. తెల్లవారుతుందయ్యా నేను వెళ్ళిపోతానంటే వినట్లేదు. అయితే ఆ దేవదూత ఇతని కాలు మీద తొడ మీద కొట్టినప్పుడు తొడ గూడు వసిలేను, ఆ నరము కొంచెము ఏమండి విరిగిపోయినట్లు ఊడిపోయినట్లు మనం చూస్తా ఉన్నాము. కుంటివాడైనా సరే, ఆయన కుంటుతున్నా సరే పోరాటం ఆపట్లేదు, నన్ను దీవించాలి అని వేడుకుంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీకు అలాంటి పోరాటం ఉందా? అలాంటి ప్రార్థన జీవితం ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అట్టి కృప మనందరికి అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా ప్రియులు సహోదరులు సహోదరులు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే ప్రార్థన ద్వారా ఆ యొక్క పోరాటం ద్వారా జయము పొందే విధంగా మీరు సహాయం చేయమని, వారికి ఉన్న శ్రమలన్నింటిలో నుంచి విడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.